హాయ్ అండి, ఈరోజు చామదుంపలో వంకాయ పులుసు అండి. సూపర్గా ఉంటుంది. పులుసు పెట్టుకుంటే లొట్టలు వేసుకుంటా తింటమే. ఈరోజు కూర వండుకుందామండి. వండుకునేటప్పుడు అన్నీ చూపిస్తాను, అన్నీ చెబుతా వేస్తాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ముందుగా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. వండుకున్నాం, పొయ్యి అంటించుకున్నా. నేను కూర దీంట్లో వండుకుంటానండి. నూనె, తాలింపు దినుసులు, జీలకర్ర అండి, ఒక ఎండుమిరకాయ, అర స్పూను పసుపు, పులుసు కూర కాబట్టి కొద్దిగా ఇంగం, కరివేపాకు అండి. ఇంగ వేసుకుంటే అండి గ్యాస్ స్టవ్లు ఉండదండి పులుసు కూరల్లో, కంపల్సరీగా వేసుకోండి. ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు కొద్దిగా యాగనిద్దాం. నేను అల్లము, ఎల్లుల్లిపాయలు, ఒక పచ్చిమిరకాయ, కొత్తిమీర పుదీనా వేసుకుని నూరుకున్నానండి. ఆ ముద్ద కాడ వేసుకున్నాం. గ్రేవీ వస్తుందండి. ఇప్పుడు వంకాయ ముక్కలు కొంచెంసేపు మగ్గాలండి. ఇప్పుడు ఉప్పు, కారము, కోడిగుడ్లు, శామదుంపలండి తిప్పుకున్నాం. కొద్దిసేపు వండిచ్చి పులుసు పోద్దాం. తర్వాత చింతపండు పులుసు, ఇంకో కొంచెం నీళ్ళు పోసుకుంటానండి. ఉడకనిద్దాం. ఇకనే మూత పెట్టుకున్నాం. సూపర్గా ఉడుకుతుందండి. ఉడికిందా లేదో చూద్దామండి. దగ్గరికి వచ్చింది, ఉడికిందండి. ఇక దించుకున్నాము. నేను గిన్నెలోకి తీసుకుంటున్నానండి. చాలా బాగుంటాయి. అదొకటి అదొకటి మిగిలిందని పారేయకండి, ఇట్లా వండుకోండి. చాలా కూర అయిద్దండి, సూపర్గా ఉంటుంది. చూడండి పులుసు ఎంత బాగుంటుందోను. పిల్లలకి వండి పెట్టండి ఇట్లా. పెద్దోళ్ళు ఏంటి పిల్లలు ఏంటి చక్కగా తింటారండి. సూపర్గా ఉంటుంది. కొత్తిమీర వేసుకుందాం. కోడిగుడ్డు, చామదుంప, వంకాయ పులుసు అండి. సూపర్గా ఉంటుంది. ఇలా ఒకసారి వండుకోండి. కూరగాయలు మిగిలిన కూరగాయలతో వండుకోవచ్చండి. కొంతమంది పారేస్తారు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి అని తీసేస్తారండి. ఇట్లా వండుకుంటే కూర అయ్యిద్ది, సూపర్గా ఉంటుందండి. ఇట్లా లైక్ చేయండి.